నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి రోజు చేపట్టిన పనుల్లో జాప్యం అనేది కలుగుతుంది. ఇక ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాలు శ్రమతో కూడుకున్నవిగా ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలలో ఈరోజు కర్కాటక రాశి వారు అప్రమత్తంగా వ్యవహరించాల్సి ఉంటుంది. చికాకు, గందరగోళ పరిస్థితులు నెలకొంటాయి. తొందరపాటు నిర్ణయాల వల్ల నష్టపోతారు. అన్ని ఇబ్బందికర పరిస్థితులే కనిపిస్తున్నవి. ఇక తమ ఆవేశం వల్ల నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి కొంత మీ సంయమనం పాటించడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక ఒక ముఖ్య విషయమై మిత్రులతో మాట పట్టింపులు కలిగే అవకాశం కనిపిస్తుంది. వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు కొంత నిదానం పాటించాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉన్నతాధికారులతో జాగ్రత్త వ్యవహరించడం అనేది చెప్పుకోదగ్గ సూచన. నోరు జారడం వలన చాలా నష్టపోయే అవకాశం ఉన్నందున మాటను అదుపులో పెట్టుకోవడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే లేనిపోని అపవాదులను ఎదుర్కొంటారు. మాట తీరు కఠినంగా ఉండడం వల్ల కూడా వివాదాలు ఏర్పడతాయి. అలాగే విద్యార్థులకు విద్యా విషయాలలో తడబాటు అనేది ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు ఇబ్బందికర పరిస్థితులు అనేవి ఉంటాయి. అలాగే కర్కాటక రాశి వారికి ఈరోజు అనారోగ్య సమస్యలు వేధించే అవకాశం ఉన్నందున ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక ఈరోజు ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాహన ప్రమాద సూచనలు ఉన్నవి కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. ఇక రాజకీయ నాయకులకు అవమానాలు ఎదురవుతాయి. ఇక విలువైన వస్తువులను పోగొట్టుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. లేదా పోగొట్టుకోవడం కానివ్వండి, దొంగిలించబడడం కానివ్వండి జరగవచ్చు. కాబట్టి జాగ్రత్త వహించండి. అలాగే కర్కాటక రాశి వారు ఈరోజు తలపెట్టిన ముఖ్యమైన కార్యక్రమాలలో అవంతరాలను ఎదుర్కొంటారు. బంధువుల నుండి విమర్శలను ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల నుండి ఒత్తిడులు అనేవి ఉంటాయి. ఆలోచనలు నిలకడగా ఉండగా చాలా నష్టపోతారు. అలాగే ఈరోజు ఆలయ సందర్శనాలు చేస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు తప్పకుండా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో కొత్త సమస్యలను ఎదుర్కొంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు అనుకోని మార్పుల వలన ఇబ్బందులను ఎదుర్కొంటారు. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులకు ఇబ్బందికర పరిస్థితులు అనేవి కనిపిస్తున్నవి. విద్యార్థులకు తాము అనుకున్న ఫలితాలు రాక కొంత గందరగోళ పరిస్థితులు నెలకొనే అవకాశం అయితే కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్త వహించండి. అలాగే ముఖ్యంగా కర్కాటక రాశిలోని మహిళలకి కుటుంబ సభ్యులతో సమస్యలు ఎదురవుతాయి కాబట్టి మీరు కొంత సామరస్యంగా ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగులు ఆకుపచ్చ మరియు తెలుపు, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య 4. ఈరోజు కర్కాటక రాశి వారు లలిత సహస్రనామాలు పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.